Hi everyone, welcome back to Sanjana's kitchen twenty fifteen. ఈరోజు మన ఛానల్లో నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు నోటికి కమ్మగా పుల్లగా ఉండే gongura gravy కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ కానీ ప్రెషర్ ప్యాన్ కానీ తీసుకొని two to three spoons oil వేసుకొని నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని దోరగా వేపుకోవాలి. బాగా కలుపుకొని దోరగా వచ్చేలాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిగా ఉండకూడదు, ఎంత దోరగా వేగితే అంత రుచిగా ఉంటుంది. బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ముందుగా మనం తరిగి పెట్టుకున్న రెండు టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకొని బాగా వేగే వరకు కలుపుకుంటూ వేపుకోవాలి. టమాటా వేయటం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. నేను ఈరోజు ఈ కర్రీ కోసం నాలుగు కట్టల గోంగూర తీసుకున్నాను. ఒలిచి బాగా ఇసుక లేకుండా కడిగి నీట్గా నీళ్లు వాడే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గేంత వరకు వేపుకొని, టమాటాలు మగ్గితేనే మంచిగా ఉంటుంది రుచి, పచ్చిగా ఉండకూడదు. ఈ కర్రీ ఏమి తినబుద్ధి కానప్పుడు, జ్వరంతో ఉన్నప్పుడు, అలాగే నోరు చేదుగా అనిపిస్తున్నప్పుడు బాగా నోటికి రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పది నిమిషాల్లో అయిపోతుంది. మరొకసారి ఉల్లిపాయల్ని టమాటాలని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. బాగా కలుపుతూ వేయించుకుంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. టమాటాలు బాగా వేగిపోయిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకుని ఉంచుకున్న గోంగూరని మొత్తం వేసుకోవాలి. గోంగూర వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గోంగూర పులుపు కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది. రెండు స్పూన్లు ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, వన్ టు టూ స్పూన్స్ కారం, మీ కారంకి సరిపడేట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. కారం కూడా కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, పచ్చిమిరపకాయలు తక్కువ వేసాం కాబట్టి పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే గోంగూర బాగా మగ్గుతుంది. బాగా కలిపేసుకొని గోంగూర తడిసే వరకు నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకుంటేనే gravy బాగా వస్తుంది. గోంగూర తడిసే వరకు నీళ్ళు వేసుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, కరెక్ట్గా ఆకుకూర మగ్గిపోతుంది. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి విజిల్స్ రానివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే ఆకుకూర మాడిపోయే అవకాశం ఉంటుంది, అలాగే సరిగా కుక్ అవ్వదు.
సిమ్ టు మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక మూత తీసుకొని నేను చూపిస్తున్న విధంగా గోంగూర gravy ని బాగా మెదుపుకోవాలి. టమాటా ముక్కలు, గోంగూర, ఉల్లిపాయలు అన్నీ బాగా కలిసేలాగా ఇలాగా మెదుపుకోవాలి. ఎంత బాగా మెదుపుకుంటే మనకి కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నిటి ఫ్లేవర్స్ అందులోకి బాగా దిగి చాలా బాగుంటుంది gravy. బాగా మెదుపుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి gravy దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. gravy కొద్దిగా నీరు ఇంకిపోయి దగ్గర పడిందంటే రెడీ అయిపోయినట్టే. గోంగూర తినడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఐరన్ రిచ్ ఫుడ్ అని చెప్తారు. పిల్లలకి కూడా ఎంతో మంచిది. అలాగే జ్వరంతో బాధపడే వాళ్ళు జ్వరం వచ్చి తగ్గిన తర్వాత కూడా నోటికి ఏమి తినబుద్ధి అవనప్పుడు కూడా గోంగూర మన నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం please like, share and subscribe Sanjana's Kitchen twenty fifteen YouTube channel. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరి కొంతమందికి సజెషన్గా వెళ్తుంది. Thanks for watching.